Audio Jungle. Audio Jungle.
Welcome to S seven News.
ఇంటింటికి రేషన్ పంపిణీ చేసే వాహనాలను రద్దు చేసే ఆలోచన విరమించుకోవాలి. B S P demand. Ration పంపిణీ వాహనాలను రద్దు చేసే ఆలోచన ప్రభుత్వం విరమించుకోవాలని ఈ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా ర్యాలీ ప్రదర్శన చేస్తున్న లబ్ధిదారులకు సంఘీభావంగా బహుజన్ సమాజ్ పార్టీ అమలాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొలమూరి మోహన్ బాబు పాల్గొని పూర్తి మద్దతు తెలియజేశారు. సంపద సృష్టిస్తామన్న కూటమి ప్రభుత్వం గ్రామీణంలో పనిచేస్తున్నటువంటి నిరుద్యోగ యువతకు ఆనాటి ప్రభుత్వం ప్రవేశపెట్టినటి ఇంటింటికి రేషన్ పంపిణీ వాహనాలను రద్దు చేయడం అన్యాయమని, తక్షణమే దాన్ని విరమించుకోవాలని, రెండు వేల ఇరవై ఏడు వరకు ఉన్న తమ అగ్రిమెంట్లు కొనసాగించాలని, అలాగే పెరిగిన పెట్రోల్ డీజిల్ ధరలకు అనుగుణంగా జీతాలు పెంచాలని, కనీస వేతన చట్టాన్ని అమలు చేయాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ నాయకులు జిత్తుకు సత్యనారాయణ, యూనియన్ నాయకులు, పెద్ద ఎత్తున వాహనదారులు పాల్గొన్నారు.
రేషన్ పంపిణీ వాహనాలను, రేషన్ పంపిణీ వాహనాలను. We want justice. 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 Ration పంపిణీ వాహనాలను, రేషన్ పంపిణీ వాహనాలను, రేషన్ పంపిణీ వాహనాలను.